మొన్న కలెక్టర్స్ కాన్ఫరెన్స్లో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రతి ఒక్కరికి తెలియజేశారు, పొద్దున లేదా సాయంత్రం 45 నిమిషాల నుంచి ఒక గంట సేపు ఫిజికల్ యాక్టివిటీ, స్పోర్ట్స్ యాక్టివిటీ ఖచ్చితంగా చేయవలెను. ప్రతి ఒక్కరు కూడా ఫిజికలీ యాక్టివ్గా ఉండాలి. ఈరోజు భారతదేశంలో చాలా సమస్యాత్మకమైన ఒక ఇబ్బంది ఏంటంటే emerging diseases, lifestyle diseases, diabetes, hypertension, obesity. వీటిలన్నింటినీ కూడా అరికట్టడానికి ఇదొక మంచి అలవాటు. నాకు సంతోషంగా ఉంది, బాపట్ల జిల్లా రెవెన్యూ సర్వీసెస్ అసోసియేషన్ వారు చక్కటి ఏర్పాట్లు చేశారు. ఇన్ఫ్యాక్ట్ వారు దీన్ని ఫస్ట్ డిస్ట్రిక్ట్ స్పోర్ట్స్ ఈవెంట్గా కూడా చేద్దామని తెలియచేయటం జరిగింది. వాళ్ళ వంతుగా వాళ్ళే అంత చిత్తశుద్ధితో, క్రమశిక్షణతో మొబిలైజ్ అయ్యి ఆ స్థాయికి ఏర్పాటు చేయగలిగే సామర్థ్యం వాళ్ళలో ఉండటం నేను చూసి ఆశ్చర్యపోయాను. వాళ్ళకి నేను ముందుగా అభినందనలు తెలియజేసుకుంటున్నాను.